Hi friends, ఇవాళ మనం వచ్చేసి kachiguda Shyam Baba mandir అనమాట. చూడండి ఎంత క్రౌడ్ ఉంది. ఇవాళ శ్రీకృష్ణాష్టమి కాబట్టి శ్యామ్ బాబా మందిర్ ఎంట్రన్స్ గోపురం చూడండి ఏ విధంగా ఉంది. ఇక్కడికి వెళ్ళేటప్పుడు తినడానికి ఏమన్నా ఫుడ్ తీసుకెళ్ళండి, ఎందుకంటే అడుక్కునే వాడికి డొనేట్ చేయడానికి బయటనే బ్యాగ్స్ కానీ ఫోన్స్ కానీ డొనేట్ పెట్టాలన్నమాట. లోపలికి తీసుకెళ్ళనియరు బ్యాగ్స్ కానీ ఫోన్ కానీ, అందుకని బయట నుంచి తీస్తున్నాను, లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ లేదు. చూడండి కరెంటు పోతే జనరేటర్ కూడా చాలా క్రౌడెడ్ అనమాట. చాలా మంది వచ్చారు భక్తులు. అసలు ఎంత హ్యాపీగా అనిపించిందో. మీకు కూడా టైం ఉంటే kachiguda Shyam Baba mandir అనండి, శ్రీకృష్ణుని టెంపుల్ అనమాట. శివుడు శివాలయం, శ్రీకృష్ణుడు, ఆంజనేయ స్వామి, చాలా దేవతలు ఉంటారు. చాలా బాగుంటుంది. అన్నదాన ప్రసాదాలు కూడా చాలా బాగున్నాయి అనమాట. సూపర్ ఫుడ్. అసలు డొనేటర్లకు మాత్రం thank you so much. భక్తులకు వచ్చే ఇక్కడ గుడికి వచ్చేవారి భక్తులకు thank you thank you so much. చాలా బాగుంది. అసలు ఎన్ని డొనేషన్లు చేశారంటే ఫుడ్, వాటరు, ఫుడ్ మాత్రం ఎక్సలెంట్. ప్రసాదాలు కూడా. ఈ గుడికి వచ్చేవారు ఇంటికి నుంచి ఏదైనా తీసుకుని రండి, ఫుడ్, తీపి పదార్థాలు కానీ ఫుడ్ కానీ చేసుకోరండి. గుడి దగ్గర అడుక్కునే వారికి డబ్బులు ఇవ్వకుండా ఫుడ్ ఐటమ్ పంచిపెట్టండి, మీకు మంచి జరుగుతుంది. శ్యాంబాబా మందిర్ చూడండి ఎంత బాగుంది. మీకు ఇక్కడ గుడి దగ్గర కొనుక్కోవడానికి ఫ్లూట్లు మాత్రం చాలా బాగా దొరుకుతాయి. ఇది ఎంట్రన్స్ అనమాట శ్యాంబాబా మందిర్. లోన ఇలా ఉంటుంది, ఇంత చాలా బాగుంటుంది. అసలు కన్నుల పండుగ అనమాట, చూడడానికి బాగుంటుంది. ఇదే అనమాట శ్యాంబాబా దేవుడు, శ్రీకృష్ణ భగవాన్ అనమాట. బయట నుంచి ఇలా ఉంటుంది. టోటల్ గుట్ట పైన వెలిచాడు అనమాట. చాలా బాగుంటుంది. జై శ్రీకృష్ణ భగవాన్కి జై. Happy Krishnashtami. Thank you so much. Thank you all. Visit the Shyam Baba Mandir.